ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. ప్రజలకు వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులకు కూడా వెన్నుపోటు పొడవడం మొదలుపెట్టాడు. బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకులు ఆరోగ్యం బాగలేదని చెప్పినా కాదు కాదు ఈ కార్యక్రమంలో పాల్గొనకపోతే నా ఇజ్జత్ గంగపాలు అవుతుందంటూ ఆయన ఒత్తిడి చేసి ఈరోజు కార్యక్రమంలో పాల్గొనటం, ఆ కార్యక్రమంలో ఆయన కుప్ప కూలిపోవడం మనం చూసాం. ఆ ఒత్తిడి చేయాల్సిన అవసరం ఏముంది జగన్ రెడ్డికి, ఆ నేపథ్యం ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అశోక్ కుమార్ ఉన్నాడు. దీనిపైన విశ్లేషించడానికి, బొత్స ఆరోగ్యం గురించి మనకు తెలియజేయడానికి తను సిద్ధంగా ఉన్నాడు. మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అశోక్ కుమార్.
నమస్తే సార్.
బొత్స సత్యనారాయణ గారు కుప్పకూలిపోవడాన్ని ఎలా చూస్తావు? జగన్మోహన్ రెడ్డి నేచర్ రాజకీయాన్ని ఎలా విశ్లేషిస్తావు?
సార్ నిజంగా దేవుడు మాలేసుకున్నాను. బొత్స సత్యనారాయణ గారి ఆరోగ్యము పర్ఫెక్ట్గా ఉండి ఆ హాస్పిటల్ నుంచి మళ్ళీ తిరుక్కొని వచ్చి మళ్ళీ జనజీవన స్రవంతిలో కాకుండా కూడా కనీసం ఆ కుటుంబంలో అయినా ఉండి మళ్ళీ నార్మల్ లైఫ్లోకి వచ్చి బాగా బ్రతకాలని నేనైతే కోరుకున్నా సార్. నిజంగా ఆ దేవుడిని మళ్ళీ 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 కోరుకుంటున్నాను
ఆయన చాలా సీనియర్ రాజకీయ నాయకుడు.
సార్.
కాంగ్రెస్ పార్టీలో పలు పదవులు చేశాడు ఆయన. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా జీవితంలో చాలా కార్యక్రమాలు చేశాడు. మంత్రి పదవి కూడా అనుభవించాడు ఆయన. ఆయనకి ఇలాంటి పరిస్థితి రావడం దురదృష్టకరం. ఆయన్ని మీతో పాటు మేమందరం కూడా మంచిగా ఆరోగ్యవంతుడై తిరిగి వచ్చి ప్రజా స్రవంతిలోకి మళ్ళీ మునుపటిలాగా ప్రవర్తించాలని చెప్పి కోరుకుందాం. జగన్ రెడ్డి వ్యవహారాన్ని ఎట్లా చూస్తాం?
ఖచ్చితంగా సార్. ఒక రెండు నిమిషాలు బొత్స సత్యనారాయణ గురించి మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పరిస్థితి బాగలేదు. ప్లస్ ఏంటంటే మీరు చెప్పినట్టు ఆయన సీనియర్ నాయకులు. నేను రెండు వేల తొమ్మిదిలో టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు అప్పుడు ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి ఇవి చదివేవాడిని, ఆ సాక్షి కావచ్చు ఇవన్నీ చదివేవాడిని. ఆ సమయంలో సార్ బొత్స సత్యనారాయణ గురించి వచ్చేటువంటి కొన్ని ఆర్టికల్స్, అంటే కాంగ్రెస్లో ఒక స్ట్రాంగ్ హోల్డర్గా ఉండేవాడు అతను. విజయనగరంకి సంబంధించి తొమ్మిది ఎమ్మెల్యే సీట్స్ ఉంటే తొమ్మిదికి తొమ్మిది గెలిపించినటువంటి ధీరోదాతుడు అతను బొత్స సత్యనారాయణ గారు. అప్పుడు వోక్స్ వ్యాగన్ ఇవన్నీ కావచ్చు, లేకుంటే అనేక విమర్శలు అన్నీ రకరకాలు ఉండొచ్చు. కానీ గత దశాబ్ద కాలంగా ఎందుకు ఆయన రాజకీయంగా వెనకబడిపోయినాడు? ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరిన తర్వాత ఇంకా ఆయన వెనకబడిపోయినాడు.
జగన్మోహన్ రెడ్డి పంచం జరగటం కాదు, రాజశేఖర రెడ్డి పంచం జరగటమే ఆయన రాజకీయంగా దిగజారిపోవడం కారణం.
అవును,
ఆనాటి నుంచే ఆయనకి బొత్స సత్యనారాయణకి వెన్నుపోటు పొడుచుకుంటూ వచ్చారు ఆ రాజశేఖర రెడ్డి కుటుంబం.
ఎందుకంటే కాపుల్లో మన రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు ఉన్నాయని కాబట్టి ఆయన బొత్స సత్యనారాయణ, అటు డి శ్రీనివాస్ గారు తెలంగాణకు సంబంధించి బొత్స సత్యనారాయణ, వీళ్ళందరూ కలిపి ఒక సీఎంకి స్ట్రాంగ్ పోటీ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ప్రధానమైన నాయకుడు బొత్స సత్యనారాయణ. సో అటువంటి వాడిని దూరంగా పెట్టుకోవడం కంటే పక్కన పెట్టుకుంటే మన చెప్పినట్టు మన అదుపాగ్నిలో ఉంటాడు కదా అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే విధంగా ప్రోత్సహించారు. తర్వాత తల్లిని విమర్శించినటువంటి బొత్స సత్యనారాయణ కూడా తీసుకొచ్చి పక్కన కూర్చొని పెట్టుకున్నారు. ఎందుకంటే just because of the caste voting system.
రాజకీయ లబ్ధి కోసం.
ఏది ఏమైనా కూడా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ వచ్చిందంటే సార్, ఈ బొత్స సత్యనారాయణకి వ్యవస్థ ఎక్కడొచ్చిందంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి తీర్పు కేవలం పదకొండు సీట్లు ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టయినా సరే ఈ ఈ దిక్కుమాలిన అవస్థలో మనం ఉన్నాం కాబట్టి మళ్ళీ పుంజుకోవాలని చెప్పి పరితపిస్తూ ఒకే రోజు రెండు కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం అదే రోజున ఫీజు పోరు అని అని చెప్పి కేవలం ఒక ప్రోగ్రామే కన్నా జరిపితే జనాలు మొబిలైజ్ కారు, రెండు సార్లు కన్నా ప్రోగ్రాంలు జరిపితే అని చెప్పి ఒకే రోజు రెండు ప్రోగ్రాంలు ఇవ్వడం వల్ల ఎక్కువ మంది జనం వస్తారని చెప్పి పరితపించారు. కానీ ఆ రోజు కూడా రోడ్లపైకి పిల్లలు రాలా, పెద్దోళ్ళు రాలా. అక్కడ ఫీజు పోరు అని చెప్పినప్పుడు పిల్లలు వచ్చి మాకు the fee reimbursement అందలేదని చెప్పి పిల్లలు పోరాడాలి, కానీ పెద్దోళ్ళు వచ్చి ఏది బిర్యానీ ప్యాకెట్ మందు సారా వాటి కోసం వచ్చారు కదా, వాళ్ళు వచ్చినారు, అది కొద్ది మంది. ఆ రోజు ఆ ఫెయిల్యూర్తో జగన్మోహన్ రెడ్డి మనసులో అంతరాల్లో జనరల్గా ఆయన సైకో స్వభావం మనం చూసాము. నిన్న మొన్న అక్కడికి పోయించారు కదా సార్ తెనాలికి, ఎవరైతే సైకోలను కలిసి వచ్చారు కదా, ఆయన సహజంగా ఆయన మైండ్ సెట్ అట్లా ఉంటుంది. సో జనం పలసబడినారని చెప్పి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ మొత్తంకి ఎవరైనా సరే పెద్ద నాయకులు రేపు కన్నా కార్యక్రమంలో పాల్గొనుకుంటా ఉంటే పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ అవుతారని చెప్పి ఆయన హుకుం జారీ చేయడం జరిగింది. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ బొత్స సత్యనారాయణ గారు ఎంత తీవ్రంగా బాధపడి ఉంటారో. పొద్దున కూడా ఫోన్ చేశారంట సార్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈరోజు నేను వెళ్ళలేను, నెక్స్ట్ నుంచి కనీసం ప్రెస్ మీట్ సాయంత్రానికైనా ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడతాను, ఆ ఎండలోకి రాలేకున్నాను, ఆరోగ్య పరిస్థితి ఎందుకో నలకట్టుగా ఉన్నది, హాస్పిటల్ కూడా పోలేదు, ఎట్టున్నది ఆరోగ్యం తెలియదు అని చెప్పి ఆయన చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ససి అంటే ససి, ఏం ఒకరోజుకి ఏమైనా అయిపోతుంది అని అయిపోయింది చూడండి సార్. అసలు అంత పెద్ద నాయకుడు కుప్ప కూలిపోవడం నిజంగా కళ్ళలో నీళ్లు తెప్పించే విషయం సార్ అది. ఇక్కడ ముఖ్యంగా ఆయన తీసుకున్నటువంటి ప్రోగ్రాం ఒకటి వెన్నుపోటు దినోత్సవంగా ఆయన కార్యక్రమం తీసుకున్నాడు. ఇటు టీడీపీ వారు, జనసేన, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే బీజేపీ కలయికతో ఉండదో వీళ్ళు స్వాతంత్ర స్వేచ్ఛ దినోత్సవంగా వీళ్ళు ప్రకటించారు. ఈ రెండింటికి వ్యత్యాసం చేసి చూస్తే సార్, గతంలో ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియాలో అటు ఎఫ్బీ కావచ్చు, అటు ఇన్స్టా కావచ్చు, అటు టెలిగ్రామ్ కావచ్చు, ఎక్కడైనా ఒక్క పోస్టు జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గర వాలంటీర్ వచ్చి సక్రమంగా ఈ పనులు చేయట్లేదు, లేకుండా అంటే రేషన్ బండి బియ్యం మీరు ఏదైతే చెప్పారో అది ఇంటింటికి రావట్లేదు, పోయిన నెల రాలా, నేను ఎక్కడో పని చేసుకుంటా ఉన్నా, నేను వచ్చినప్పుడు బండి లేదు, నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో ఈ బండి ఉంటుంది వస్తుంది అనుకుంటే ఇంక బండి వచ్చే ప్రసక్తి లేదు, రేషన్ డీలర్లు అక్కడే ఉంటే నేను పోయి నా రేషన్ నేను తీసుకోగలుగుతా, ఇటువంటి అన్ని కంప్లైంట్స్ ఏదన్నా ఉంటే through social media Jaganmohan Reddy గారు చేరవేద్దామని చెప్పి ఒక్క పోస్ట్ పెట్టినా కూడా వాళ్ళని తీసుకెళ్ళిపోయి జైల్లో వేస్తా వచ్చారు. దాన్ని ఏమంటారు సార్? దాన్ని ఏమన్నా స్వేచ్ఛ అంటారా, ఏమన్నా అంటారా? సో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ లేదు, ఊపిరి బిగచకపోయినట్టు. అంతెందుకు సార్, సాక్షాత్తు సినీ ఇండస్ట్రీలో టాప్ హెడ్ అయినటువంటి చిరంజీవి గారు వచ్చి సాష్టాంగ నమస్కారం ఒక్కటి చేయాలి అంతే. సార్ మీరు కన్నతల్లాగా మీరు నన్ను పొట్టలో పెట్టుకొని మా సినీ కుటుంబాన్ని దయ్యుంచి చూడండి సార్ అని ప్రార్థించే వరకు తీసుకొచ్చాడంటే, రెండు కిలోమీటర్లు నడిపించి గేట్ బయట నుంచి ఇంటి వరకు రెండు కిలోమీటర్లు నడిపించాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం స్వాతంత్రం ఏ స్వేచ్ఛ ఇచ్చినట్టు. సో టీడీపీ వారు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం స్వేచ్ఛ దినోత్సవానికి పరిపాటిగా ఈ జూన్ నాలుగు అనేది హిట్ అయిపోతుంది ఈ ప్రోగ్రాం.
జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వెన్నుపోటు పొడిచి vennupotu dinam అంటూ రోడ్డెక్కి తిరగడాన్ని ఎట్లా చూస్తారు?
అది దౌర్భాగ్యం అనుకోవాలి సార్. అసలు ఆయన నిన్న మొన్న చూసాం, నిజంగా ఇన్ని రోజులు ఎవరు లండన్ మందులు లండన్ మందులు అంటా ఉంటే అది ఎందుకు బాబు ఒక మనిషిని ఆ మాత్రం అనడం అని నేను సహజంగా అనుకునేవాడిని. నిన్న ఆయన దిగజారుడుతనానికి అది పరాకాష్ట. ఆయన పక్కన్నటువంటి ఏటు సజ్జల రామకృష్ణారెడ్డియో లేకుండా ఉంటే ఆల్రెడీ మిగిలిన వాళ్ళు జైల్లో పోయిన వాళ్ళ కథ వేరే విషయము. ఈ మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ టూ ఏ త్రీల కోసం పోటీ పడే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి ఒక ఫోటో కూడా తీసుకోలేకున్నారంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అత్యంత రాంగ్ రాంగ్ ఎలివేషన్ వెళ్తున్నాయి. ఇప్పుడైనా అంతో ఇంతో కొంతమంది సలహాలు ఇస్తూ ఉండి వాళ్ళు డబ్బులు దండుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛకు వదిలేశారు, నువ్వే చూసుకో మా కోటరీ వాళ్ళు నువ్వేదో ఇబ్బంది పడినావు అంటాం కదా అని జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఇటువంటి చేస్తున్నారు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మర్చిపోయినారు సార్ ఎలక్షన్స్. ఆ ఎలక్షన్తో ప్రశాంతంగా ఉన్నారు సార్. ఆ రోజు డాక్టర్ సుధాకర్ గారి కుటుంబం ఆ అవస్థ మనం చూస్తే అర్థమవుతుంది సార్. ఇప్పటికీ కూడా నరకయాతన, ఒక మనిషిని కోల్పోయి అంత పెద్ద చదువులు చదువుకొని పెద్ద పొజిషన్లో డాక్టర్గా ఉండి ఇటువంటి వాళ్ళని ఎంతమందో దళితుల్ని దాదాపు నేను చదివిన ప్రకారం మూడు వందల ఎనభై ఐదు మందికి పైన దళితుల్ని ఇబ్బంది పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి స్వేచ్ఛ ఇచ్చినట్టు నిజంగా ఆయనకు ఆయన వెన్నుపోటు పొడుచుకుంటున్నాడు.
ఇబ్బంది పెట్టల మూడు వందల ఎనభై మంది చిల్లర దళిత బిడ్డల్ని చంపుకు పొట్టన పెట్టుకుని
పొట్టను పెట్టుకున్నారు. ఇప్పుడు అనంతబాబుని పార్టీని సస్పెండ్ చేయాలి నెంబర్ వన్ చేతనైతే సన్మానం చేశాడు.
సన్మానం చేశాడు.
పార్టీని సస్పెండ్ చేసినంటే సన్మానం చేయటం వల్ల పది ఓట్లు తగ్గిపోయినాయి. పార్టీ నుంచి కన్నా సస్పెండ్ కన్నా చేసింటే నాలుగు ఓట్లు పెరిగినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రోల్ మోడల్గా కన్నా తీసుకుంటే ఆయన సీమరాజా ఎవరో చెప్తారు కదా సార్, రెండు వేల ముప్పై తొమ్మిదో రెండు వేల నలభై ఐదో ఈ సమయానికి మా జగనన్న సీఎం అవ్వాలని చెప్పి దానికి ఆ టైంకి పోటీ ఇచ్చేదానికి ఒక ఊతం ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఇప్పుడు నిజంగానే ఉంటే చాలా బాగుంటుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను. మన ఆంధ్ర రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం ఉండాలని నేను కోరుకున్నా. ఆయన కర్మగాలి విపక్షంలో గెలిపినాడు. ఇప్పుడైనా కన్స్ట్రక్టివ్ ఐడియాలజీ తీసుకొని బాబు గారు ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు. ఆ రోజు ఒక మహిళతో ఒక వీడియో బయటకు వచ్చిందని. అది బాబు గారి విజన్ ఏంటంటే పార్టీలో ఇటువంటి చీడ పురుగులు ఉండకూడదు. మన బాడీలో ఏడైనా ఒక క్యాన్సర్ గడ్డగానే ఉంటే సార్ మాత్రలు తింటే రాత్రికి బాగుంటుంది, నిద్ర పడుతుంది, ఆరు నెలలు ఏడు నెలలు జరిగిపోతుంది. కానీ దానివల్ల క్యూర్ ఉండదు, జబ్బు రెట్టింపు పెరిగిపోతూ ఉంటుంది. ఆ క్యాన్సర్ గడ్డను కోసి తీసేసినప్పుడే బాగుపడతాం
అదే జగన్ రెడ్డి అయితే ఆ వ్యక్తికి మంత్రిని చేసేవాడు.
ఖచ్చితంగా. కానీ అదే అంటే బావిలో కప్పకేం తెలుసు బయట ప్రపంచం అన్నట్లు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒక హాలోజినేషన్లో ఉండేవాళ్ళు సార్. అంటే ఐదు వేల ఐదు వందలు రైతు రుణమాఫీ పడుతుంది, అమ్మయ్య బండి కంతు కట్టుకోవచ్చు, ఇటు డబ్బులకి మనం బానిసత్వంలో నెట్టేసాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక టైంలో. సో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు వేస్తేనే మేము బతకాలా, నాయి బ్రాహ్మణులకి ఏదో పలానా డబ్బులు ఇవ్వడమో, లేకుండా ఉంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదివేలు ఇవ్వడమో, ఆ ఆటో సార్ ఆ రోడ్ల పైన పోతూ ఉంటుంది, ఏది ఉన్నట్టు ఎక్కువ దిగులు ఒకసారి ఫిట్టింగ్ కానీ ఇరిగిపోతే ఆడు పది పన్నెండు వేలు కట్టాలా, ఇటువంటివన్నీ. సో ఆ పది పన్నెండు వేలలో జగనన్న పదివేలు ఇచ్చినాడని చెప్పి సంబరపడిపోయేవాళ్ళు.
ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పదివేలు ఇస్తే మీరు ఆ స్కీములో గొప్పతనం ఏంటంటే ఇరవై రెండు శాతానికి ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎంతమంది ఓనర్లు ఉన్నారు, వాళ్ళలో ఇచ్చింది ఇరవై రెండు శాతానికి. ఆ ఇరవై రెండు శాతం మంది కూడా పదివేలు తీసుకుని సంవత్సరానికి లక్ష రూపాయలు కట్టిన పరిస్థితి.
అది కదా.
పోలీస్ కేసులు కానీ, ఆర్టీఏ రాసిన కేసులు కానీ, బేరింగ్లు వేసుకుని ఇలా షాక్ అబ్జర్లు పోయినాయి, మొత్తం కలిపి యావరేజ్నే సంవత్సరానికి లక్ష రూపాయలు ఖర్చు ఒక్కొక్క ఆటోకి.
సూపర్ సార్, అసలు మీరు చెప్తా ఉంటే అర్థమవుతుంది అసలు. అంటే ఆయన బిజినెస్ మోడల్ చూడండి, ఆ రేంజ్లో ఉన్నది. సో vennupotu dinam వర్సెస్ స్వేచ్ఛా దినంలో స్వేచ్ఛా దినం హిట్ అయిపోయింది సార్.
vennupotu దినంలో కుప్పకూలిపోయిన బొత్స సత్యనారాయణ గారు ఆరోగ్యవంతుడే తిరిగి వచ్చి ప్రజాక్షేత్రంలో పాల్గొనాలని కోరుకుంటూ విశ్లేషించిన అశోక్ కుమార్కి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలు సార్.